11,000 రూపాయలు అమౌంట్ గవర్నమెంట్ చెల్లించారు ఎన్జిఓస్. అయితే ఏదైతే ప్రపోజ్ చేసినటువంటి గవర్నమెంట్ సైట్కి 60 మందికి పట్టాలు ఇచ్చారని చెప్పిన వడిరాజులు కూడా 2001లో కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టు ముందు 10 సంవత్సరాలు అట్లాగే ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగిన తర్వాత దాని మీద సమస్య ఒకదగ్గదనే ఉద్దేశం మీద పెద్దలు మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు కలిసి అజయ్ బాబు జీపీ గారు ఉన్న టైంలో కూర్చోబెట్టి మాట్లాడి ఒక సెటిల్మెంట్ చేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్తో కూడా మాట్లాడి ఒక పరిష్కారం చేశారు. ఏమంటే ఉన్నటువంటి ఎక్స్టెంట్లో ఎకరా 9 సెంట్లు ఎన్జిఓస్కి ఇస్తూ మిగతా ఎక్స్టెంట్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము ఒప్పుకుంటామనే ఒప్పుదల మీద ఒప్పుకొని దాని సంతకాలు పెట్టుకొని కేసు విత్డ్రా చేసుకున్నారు. తర్వాత దానికి హద్దులు నిర్ణయించడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న సమస్య మీకు అన్నీ తెలిసిందే.
అందరికీ నమస్తే. ఇది ఎప్పుడో మేము 150 సంవత్సరాల నుంచి రాయి కొట్టుకునే స్థలం ఇది. అప్పుడు మా ఆక్రమణలో ఉండేది. మాకు తెలియకుండా కొంతమంది ఉద్యోగస్తులతో మా వాళ్ళే రాజీ మాట్లాడుకొని కొంత వాళ్ళకి కొంత మాకని చెప్పి అన్నారు. ఇప్పుడు కొంత వాళ్ళది ఏం పోదు, మాది ఏం తెలియని వాళ్ళది మాది పోతుంది. ముందు మా పిల్లలు కావాలి, మేము పిల్లలు కావాలి, మాకు 20 మంది 30 మంది సంతానం ఉండరు నాకు. మాది పోతుంది సార్, కొన్ని కుటుంబాలు పోతున్నాయి ఆ పక్క. అది దయచేసి ఎమ్మెల్యే గారు చూసి ఆలోచించి వాళ్ళకి అక్కడ ఉండే వరకు న్యాయం చేయండి సార్. ఇంకంతకంటే మేము కోరేది ఏం లేదు. అది సార్ జరిగింది. ఫస్ట్ నుంచి మాత్రమే ఉంది. ఇప్పుడు 150 సంవత్సరాల నుంచి ఈ భూమి అంతా.
ఇప్పుడు అది 3 ఎకరాలు మాకు ఇస్తా ఉన్నారు కదా సార్, అదేమో క్లియర్ లేదు, అంతా కొండ గుట్టలు ఉన్నాయి, ఉండటానికి యోగ్యత లేదు అది. దానివల్ల ఇప్పుడు ఫ్రంట్ పోయే వాళ్ళు కొంత ఫ్రంట్ ఉన్నాయి, కొంతమంది పోతుంది. బ్యాక్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, మా దాంట్లోకి రావద్దు అంటారు, మాకు ఇబ్బంది అవుతుంది. ముందున్న వాళ్ళు పోయిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆ 3 ఎకరాల్లో నేను ఈ ఫస్ట్ పోయిన వాళ్ళకి వెనకాల రాలేరు వాళ్ళు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దాన్ని మొత్తం సదరం చేసి కొలతలు వేసి మాకు పట్టాలు ఇస్తే, రోడ్లు వేసి పట్టాలు ఇస్తే దానికి మీకు యోగ్యతగా ఉంటాం సార్. మేము కూడా ఇబ్బంది ఏం లేదు దానివల్ల. కానీ అట్లానే పెట్టేసి మీరు తర్వాత చూసుకోండి అంటే వెనుకున్న వాళ్ళు ముందున్న వాళ్ళు రానిరు, ముందున్న వాళ్ళు పోతుంది. ఇప్పుడు ఏం చేసే వాళ్ళకి 1.5 సెంట్లు 1.5 ఎకరంలో అందులో పోతుంది. కాబట్టి ముందున్న వాళ్ళు లాస్ అవుతున్నారు సార్. వెనకాల వాళ్ళకి ఏం కాదు, వెనకాల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతారు, ముందున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వెనకాల వాళ్ళు రానిరు మీరు పోయినాక. అట్లా అవుతుంది సార్ మా పొజిషన్. ముందున్న వాళ్ళు చాలా మంది లాస్ అయిపోతుంది. మాకు రోడ్లు మా ఉన్న పట్టాలు ఇస్తే సార్ మాకు అదే సంతోషం. అదే ఒకటి. కొండకు ఆనుకొని ఇస్తే మాకు ఉపయోగం ఏం లేదు సార్. అది కొండకు ఆనుకొని ఇస్తే ఇప్పుడు మాకు 1.5 సెంటు మంచిది అని తీసుకొని కొండకు ఆనుకొని మమ్మల్ని అంటే కూడా కరెక్ట్ కాదు కదా సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది మేము ఫస్ట్ నుంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, మేము వాళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి మంచి ఇచ్చి మాకు చెడిస్తానంటే అది కరెక్ట్ కాదు కదా సార్.
వాళ్ళు ఎప్పుడు వచ్చారయ్యా? మధ్యలో ఉన్నారు వాళ్ళు అంటారు ఏంది?
మేమే ముందు ఉన్నాం కదా సార్.
ఫస్ట్ నుంచి మేము కాదు సార్ ఉంది.
నాన్న చెప్పు, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
మేమే ముందున్నాం కదా సార్. వాళ్ళకంటే పట్టాలు మాకు ముందు ఉన్నాయి సార్. చూడండి పట్టాలు చూడండి,
కాదు, ఉండేది కాదు.
పట్టాలు మాకు ముందు ఉన్నాయి సార్. చూడండి మీరు పట్టాలు అబ్జర్వ్ చేయండి సార్. మీరు
గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది సార్. కలెక్టర్, అప్పుడున్న కలెక్టర్ గారు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందా అనేది వెరిఫై చేసుకొని ఎంత ఉంటే అంత ఎక్స్టెంట్ మొత్తాన్ని వాళ్ళకి ప్రపోజ్ చేయండి, ఎన్జిఓస్ ప్రపోజ్ చేయండి, దానికి సంబంధించిన అమౌంట్ కట్టండి అని చెప్పని గవర్నమెంట్కి రాశారు సార్. ఆ క్రమంలో ఏపీ ఎన్జిఓస్ కూడా మొత్తం 15 లక్షలు కట్టడం జరిగింది. తర్వాత మీరు పొజిషన్లు మాకున్నాయి, మా పట్టాలు ఉన్నాయనే ఉద్దేశం మీద కోర్టుకి వెళ్ళడం జరిగింది.
మాకు అది కూడా చూపించలేరు కదా సార్, మీరు క్లియర్ గా చూపించలేదు కదా. పలానా చోట ఉందన్నారు. ఆ ముందు వెనకాల ఇప్పుడు సార్ ముందున్న వాళ్ళు కొంతమంది వేస్ట్ పోయినాయి సార్, వాళ్ళేం బ్యాక్ సైడ్ వాళ్ళు
రైట్, ఇప్పుడు కాదు చిన్న, ఇప్పుడు సార్ కూడా రాత్రి మాట్లాడిన తర్వాత నేను చిన్న సార్ ఏం చెప్పారంటే రోడ్లు మొత్తం ఫారం చేపిస్తాను, మొత్తం జంగిల్ క్లియర్ చేయించి ఏదన్నా ఉంటే మొత్తం లెవెలింగ్ చేయించిన తర్వాత ఎయిర్పోర్ట్ వాళ్ళ ప్లాట్ చూపించేద్దాం అని చెప్పన్న విషయము ఆల్రెడీ భయంగానే నిన్నే చెప్పారు, నిన్న మొన్న చెప్పారు.
అట్లయితే మాకేం బాధ లేదు సార్. సార్ ముందు మాకు చూపించి తర్వాత వాళ్ళు చూపించింది సార్. మరి
జరుగుతాయి అన్ని ప్రాసెస్ జరుగుతాయి
సార్ తర్వాత లేదంటే మేము ఇబ్బంది పడతాం కదా సార్, మాకు సరిపోలేదంటే.
ఆయన అడిగేది క్లారిటీగా చెప్పండి నాను.
సార్.
మీకు సబ్జెక్ట్ తెలుసు కదా పూర్తిగా. ఇప్పుడు అంతకు ముందు వాళ్ళకి పొనుగుపాటి కోటేశ్వరరావు గారి టైంలో,
వెనక్కి పెట్టది
మా మాట్లాడబాకనమ్మా.
పొనుగుపాటి కోటేశ్వరరావు గారి టైంలో వీళ్ళకి ఒక 60 పట్టాలు ఇచ్చారు.
కొద్దిగా వెనక వెనక్కి రమ్మని కొంచెం వాళ్ళని కూడా.
అవును సార్,
ఆ తర్వాత మళ్ళా వచ్చేసి మళ్ళా ఎన్జిఓస్కి ఇచ్చారు సేమ్ పట్టాలే.
అవును సార్, అవును సార్,
దానికి 15 లక్షలు వాళ్ళు కట్టారు.
కట్టారు.
అప్పుడు వీళ్ళ పట్టాలు ఏమైనాయి?
వీళ్ళ పట్టాలను వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు సార్. అంటే ఏదైతే కోర్టులో కేసు వేసుకున్నారో వీళ్ళు మొత్తం కూడా విత్డ్రా
ఎవరు వెళ్ళారు కోర్టుకి? ఎవరు వెళ్ళారు?
సార్ నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్, ఒక్క మాట నేను చెప్తాను.
వీళ్ళే సార్, వీళ్ళే వెళ్ళింది,
సార్ ఏమవుతుంది
వీళ్ళే పెద్దలమంతా వెళ్ళారు సార్. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు సార్. అప్పుడు వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది సార్. కోర్టుకు వెళ్ళి దాదాపు 10 years అయింది సార్. తమరు అప్పుడు ఫస్ట్ లో ఉన్నప్పుడు అజీబాబు సార్తో మాట్లాడేసి మీరే చెప్పి ఎన్జిఓస్ కూర్చోబెట్టి మాట్లాడేసి వైరాసులు కూడా కూర్చోబెట్టి మాట్లాడి పెద్ద మొత్తం కూడా మొత్తం పిలిపించేసి ఒక నిర్ణయం తీసుకుని ఒక రాయి చేసుకోండి, ఇది ఎట్లా ఉన్నా సరే ఎట్లా కంటిన్యూ జరిగిపోతానే ఉంటది కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం చేసుకోండి అని చెప్పిన టైంలో అప్పుడు ఇంత విస్తీర్ణం వీళ్ళకి ఇంత విస్తీర్ణం అని చెప్పని వీళ్ళందరూ పెద్దల సమక్షంలో ఒప్పుకున్నారు సార్. ఒప్పుకొని వీళ్ళందరూ సంతకాలు పెట్టారు. పెట్టిన తర్వాతే కోర్టు సబ్మిట్ చేశారు.
అందరూ పెట్టారు
కోర్టులో కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు సార్. అది సార్
సార్. మాకైతే పొజిషన్ చూపించలేదు కదా సార్. మరి అప్పుడైనా ఇప్పుడైనా పొజిషన్
చూపిస్తాం
దాని దెబ్బ తట్టుకోలేక కోటేశ్వర గారు పట్టాలు ఇస్తే అవి కోర్టులో వేసాం. మొత్తం కోర్టులో వేస్తే ఫస్ట్ మున్సిపల్ కోర్టుకు పోతే జిల్లా కోర్టుకు పంపన్నారు సార్. జిల్లా కోర్టు నుంచి మన హైకోర్టుకి వెళ్ళాం సార్. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత
కేసు అనేది కొట్టేశారు కదా, విత్డ్రా చేసుకున్నారు, దాని సబ్జెక్ట్ అయిపోయింది.
విత్డ్రా చేసుకున్నాం సార్. అయిపోయింది సార్.
కొంతమంది తెలియదు అంటున్నారు, వాళ్ళని
సార్ అసలు కొంతమంది అవి రావనుకొని అప్పుడు పోలీసు వాళ్ళు
ఒక్కరు మాట్లాడమ్మా.
రావనుకొని పోలీసు వాళ్ళని చూసి అందరూ భయపడి వెళ్ళిపోయారు సార్. ఎన్జిఓస్ కానిస్టేబుల్ పోలీసు వాళ్ళు మొత్తం తీసుకొచ్చారు ఇక్కడికి, ఎంఆర్ఆర్ని సర్వే. అయితే కొంతమంది భయపడి వెళ్ళిపోయారు సార్. మేము ఉన్నోళ్ళే పోరాడాం కోర్టులో.
వాళ్ళంతా సంతకాలు పెట్టలేదు.
కోర్టులో పట్టాలు వేసిన వాళ్ళు అందరూ సంతకం పెట్టారు.
60 మంది
నమస్కారాలు.
కూర్చో కూర్చో.
ఎప్పటి నుంచో ఇక్కడ ఇబ్బందులు పడతా కొంతమందికి ఏమో ఇప్పుడు మన నోటీసులో ఉండేది ఎన్జిఓస్ వాళ్ళకంతా ఏమో ఎకరా 97 సెంట్లలో పట్టాలు ఇచ్చారని చెప్పి వాళ్ళు వచ్చిస్తున్నారు. ఆ తర్వాత 3 ఎకరాల 28 సెంట్లు వచ్చేసేమో వెనకాల పక్క కొంతమందికి మన వాళ్ళకి పట్టాలు ఇచ్చారని చెప్పేసి ఏమో మన వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ వడ్డిపాలెం వాళ్ళంతా కూడా. దాంట్లో అంతకుముందు ఎన్జిఓస్ ఇవ్వకముందు ఒక 60 పట్టాలు అంతకుముందు మన పొనుగుపాటి కోటేశ్వరరావు గారు ఉండే టైంలో ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. ఆ తర్వాత దాంట్లో 47 మంది సంతకాలు పెట్టి కోర్టుకు వెళ్ళి కోర్టులో విత్డ్రా చేసుకొని దాన్ని అట్లా అది ఆగిపోయింది. దాంట్లో ఇంకా 18 పట్టాలు అది ఎక్కడుంది అనేది దాన్ని కూడా కొంచెం వెరిఫై చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దీనికి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము ఒకటే, ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చారు, మన ఎంఆర్ఓ గారు వచ్చారు, మన ఎంఈ గారు వచ్చారు, అదేవిధంగా మన ఏసీపీ ఉన్నాడు, అందరూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మన పోలీసు వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చింది మీకు ఏదో ఒక దారి చూపించడానికి. అర్థమవుతుందా? ఏదో ఒకటి మీకు ఇచ్చిన పట్టాలు ఎక్కడున్నాయి, మీకు ఇచ్చిన సర్వే నెంబరు ఎక్కడుంది, ఈ పిచ్చెట్లు మొలిచేసి ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉండి మీరేమో ఆ కాగితాలు పెట్టుకుని 97 నుంచి నాకు అక్కడ 2 సెంట్లు పట్టా ఉంది పట్టా ఉంది, నీది ఎక్కడుందని మీకే తెలియకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. కాబట్టి మీరు దగ్గర ఉండే పట్టాలు ఏదైతే ఉందో ఇక్కడికి మన ఇక్కడ ఉండే సెక్రటేరియట్ ఉంది కదా, మన సచివాలయం వాళ్ళు వస్తారు, వాళ్ళు సచివాలయం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. సచివాలయం సెక్రటరీ వచ్చారా ఇప్పుడు? ఎవరా ఇక్కడ సచివాలయం సెక్రటరీ? ఆ కొండల సచివాలయం సెక్రటరీ వస్తాడు, ఆ సచివాలయం సెక్రటరీకి ఇవ్వండి. అదేవిధంగా విఆర్ఓ ఉంటాడు, విఆర్ఓ కూడా వచ్చాడా లేదా? ఏది ముందుకు రమ్మను సెక్రటరీ రామను, విఆర్ఓ గారు ముందుకు రమ్మను. మీరు విఆర్ఓ ఎప్పుడు వచ్చావు? ఇక్కడ విషయాలు ఏం తెలియదు నీకు, ఏం తెలియదుగా.
ఏమ్మా నువ్వేం చేస్తావంటే ఇక్కడ వాళ్ళ దగ్గర అంతా కూడా పట్టాలు ఎవరి దగ్గర ఉన్నాయో, ఏ సర్వే నెంబర్ ఉందో అన్నీ కూడా పట్టాలు ఒక కాపీ తీసుకోండి. అర్థమైందా? అన్నీ హౌస్ టు హౌస్ పోయేసి కలెక్ట్ చేసి అవి తీసి కలెక్ట్ చేసి పంపించండి, ఆర్డీఓ ఆఫీస్కి పంపించండి. అతను కూడా చెప్తాను సెక్రటరీకి, అతను కూడా పంపిస్తాడు. ఈ లోపు ఏం చేస్తామంటే ఒక 2-3 రోజులు టైం ఇచ్చి మన ఎంఈ గారు ఉన్నారుగా, ఎంఈ గారు ఇక్కడ మొత్తం 2 జేసీబీలు పెట్టేసి మొత్తం ఇది కూడా మొత్తం క్లీన్ చేయించండి. రాళ్ళు కూడా ఉండటానికి లేదు, అవసరమైతే ఎర్రమట్టి తోలిపించండి. మొత్తం ఆ నీళ్లు అదంతా కూడా లేకుండా నీళ్ళకు కూడా ఎర్రమట్టి వేపించేసి మట్టి తోలిపించేసి రాళ్ళు కూడా లేకుండా నీట్గా బ్లేడ్ పెట్టి లాగేసి గ్రౌండ్ మాదిరి చేయండి దీన్ని. ఈలో పట్టాలు వీళ్ళు తీసుకొస్తారు. అసలు ఎవరి ఉన్నాయి ఏంటి అనేది చూసేసి రాళ్ళు అద్దులు కూడా చేపించేసి మనం కంప్లీట్ చేస్తాం. ఎవరెవరికి ఉన్నాయో పట్టాలు వాళ్ళందరికీ వాళ్ళకి పట్టాలు వాళ్ళకి ఇస్తాం. లేని వాళ్ళు ఎవరికి ఉన్నాయో, ఇంకా ఇందాక ఎవరో చెప్పారు మా ఇంట్లో చాలా మంది ఉన్నారు, మాకు ఉండేదేమో ఒక ఇంట్లోనే 10 మంది ఉంటున్నామని. ఎందుకంటే ఇక్కడ 150 మందికి ఇచ్చారు, ఇక్కడ 60 మందికి ఇచ్చారు. ఇంకా చాలా మంది చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కూడా లేని వాళ్ళు ఎవరనేది చూసుకొని దాన్ని కూడా అవసరం అనుకుంటే దాన్ని అందరికి కూడా పట్టాలు ఇస్తాం.